నేను ఇప్పుడు మీకు శ్రీకాకుళం జిల్లాలోనే ఒక ఓల్డెస్ట్ శిలా శాసనాన్ని అయితే చూపించబోతున్నాను. ఈ శాసనం పూర్తి వివరాలు తెలుసుకోవడానికి ఈ వీడియోనైతే లాస్ట్ వరకు చూసేయండి. శ్రీకాకుళం జిల్లా పోలాకి మండలం దీర్ఘాసి అనే గ్రామంలో శ్రీ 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 భగవతి దుర్గాగిరి అమ్మవారైతే కొలువై ఉన్నారు. ఇక్కడ నన్నయ్య కాలం నాటికి చెందిన అనగా సుమారు తొమ్మిది వందల తొంభై ఏడో సంవత్సరంలో రాసిన శిలా శాసనం అయితే ఉంది. ఈ విషయాన్ని ఢిల్లీకి చెందిన కొంతమంది పురావస్తు శాస్త్రవేత్తలు పరిశోధించి మరీ చెప్పడం జరిగింది. పదకొండవ శతాబ్దంలో ఈ ప్రాంతాన్ని పరిపాలించిన గంగరాజులు అప్పట్లో పూజించిన అమ్మవారి విగ్రహాలు కూడా ఇక్కడ తవ్వకాల్లో బయటపడ్డాయి. ఇక్కడ ప్రతిష్ఠించిన భగవతి దుర్గా అమ్మవారిని దర్శించుకుంటే కోరిన కోరికలు నెరవేరుతాయంట. ఈ భగవతి దుర్గా అమ్మవారి టెంపుల్ పక్కనే ఒక శివాలయం కూడా ఉంటుంది. ఈ శివాలయం ప్రత్యేకత ఏంటంటే ఈ శివాలయంలో శివుడు పశ్చిమ ముఖంలో కనిపిస్తారు. శ్రీకాకుళం జిల్లాలో పశ్చిమ ముఖంలో ఉన్న శివాలయాలు చాలా తక్కువ సంఖ్యలో ఉన్నాయి. అందులో ఇది కూడా ఒకటి. ఒకనాడు విష్ణువు శివుణ్ణి, శివా నీ అన్ని ముఖాల్లో అత్యంత శక్తివంతమైన ముఖం ఏది అని అడగ్గా శివుని చెప్పిన సమాధానం పశ్చిమ ముఖం. ఇక ఈ శాసనం విషయానికి వస్తే ఇందులో సంస్కృతంతో పాటు కొన్ని తెలుగు పదాలు కూడా ఉండడం విశేషమని చెప్పుకోవాలి. ఇంత గొప్ప చరిత్ర కలిగిన ఈ టెంపుల్ మన జిల్లాలో ఉండడం చాలా గొప్ప విషయం. ఈ టెంపుల్ గురించి అందరికీ తెలిసేలా ఈ వీడియోనైతే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి షేర్ చేయండి. ఈ వీడియోని చూస్తున్న మీకు కూడా వీలైతే ఈ టెంపుల్ ని ఒకసారి విజిట్ చేయడం మర్చిపోకండి. Thank you.